దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏమిటంటే, కనీసం మేము తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని పెట్టుకున్నాము, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకున్నాము అని చెప్పుకోలేనటువంటి దీనస్థితి, దౌర్భాగ్యం ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకి దాపురించింది. ఇప్పుడు జరిగినటువంటి తంతు ఏమిటి అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైతే పోయారో వాళ్ళకి తెలుగుదేశం వాళ్ళు మద్దతు పలికారు. మా తరఫున అభ్యర్థి పోటీ చేశారని చెప్పుకోలేకపోయారు. నెల్లూరు నగర మున్సిపల్ కార్పొరేషన్లో కానీ, బుచ్చిరెడ్డిపాలెంకి సంబంధించినటువంటి ఇద్దరు డిప్యూటీ చైర్పర్సన్ల ఎన్నికలో కానీ ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ బీ ఫార్మ్ ఇచ్చింది, తెలుగుదేశం పార్టీ బీ ఫార్మ్ మీద గెలిచామని తెలుగుదేశం పార్టీ బీ ఫార్మ్ ఇచ్చేటువంటి సాహసం కూడా చేయలేకపోయింది. బుచ్చిలో అయితే వాళ్ళు అడుగుతున్నారు, మీరు ఎవరిని గెలిపించారు, ఇండిపెండెంటే కదా అంటే, ఇండిపెండెంటా? ఓయమ్మ ఇండిపెండెంట్ అని చెప్తే ఏమో, లేదు మేము గెలిపించుకున్నామా, మేము. ఒక ఆయన ఏమో మామూలుగా నెల్లూరు ఆయన రూరల్ ఎమ్మెల్యే గారు ఆయన కానుకగా ఇచ్చారంట. ఎవరికి? లోకేష్ బాబుకి, చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎంకి. ఏం కానుకగా ఇచ్చావు? మా ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచినటువంటి వాడిని తీసుకుని నువ్వు కానుకగా ఇచ్చిన ఆయనకే. మాకు సంబంధించి కార్పొరేటర్ అభ్యర్థిగా గెలిచిన డిప్యూటీ మేయర్ చేసి కానుకగా ఇస్తారా? మాట్లాడాలన్నా చేయాలన్నా కూడా ఏ విధంగా ఉండాలి? ఎవరు చెప్పారు? ఇప్పుడు విప్పు చెల్లదని చెప్పాడు. ఎవడో ఒక కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్ ఒక ఆయన రాజ్యాంగ నిపుణుడు తీసుకొచ్చారంట రాత్రి. ఆయన రాజ్యాంగ నిపుణుడు వచ్చి అన్ని పరిశీలించి ఏం లేదు, one third, two third, three third అంటే అసలు కనీసం మీకు అవగాహన ఉందా? మీకు తెలుసా విప్పుని గురించి తెలుసా? వన్ థర్డ్ ఏంది, టూ థర్డ్ ఏంది? అటువంటి రాజ్యాంగ నిపుణులు పెట్టుకొని కదా అన్యాయం అయిపోతున్నది మీరు. తొంభై ఒకటో అమెండ్మెంట్ జరిగిన తర్వాత, రాజ్యాంగ సవరణ జరిగిన తర్వాత అనేక రకాలైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. మీకు తెలియకపోతే తెలుసుకోండి. పాపం కొంతమంది ప్రశ్నలు కూడా తప్పుదారి పట్టించారు. లేదు లేదంట టూ థౌసండ్ వెళ్ళిపోయినారంట, ఇంక విప్పు చెల్లదంట అని. విప్పు చెల్లింది నూటికి నూరు శాతం వెళ్ళిపోయినా ఆ పార్టీ పెట్టినటువంటి వ్యక్తి మర్జీ చేయడానికి ఉన్నటువంటి సంస్థాగతంగా ఉన్నటువంటి సభ్యులందరూ ఒప్పుకుంటే తప్ప, మర్జీ కావాలంటే తప్ప. ఇప్పుడు ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్ పార్టీలో మర్జీ చేయడానికి పాపం చిరంజీవికి చెమటలు పట్టినాయి. పెట్టినంత సులభంగా పెట్టాడు పార్టీ, పార్టీ పెట్టినంత సులభంగా మర్జీ చేయలేకపోయాడు. మర్జీ చేయడానికి చెమటలు పట్టాయి. కాబట్టి పూర్తిగా పార్టీ విలీనమైతే తప్ప ఆ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఎవడు ఫిరాయించినా ఫిరాయించినట్టే వంద శాతం వెళ్ళిపోయినా కూడా వాళ్ళు ఫిరాయింపుల కిందకి వస్తారు. తొంభై ఒకటి రాజ్యాంగ సవరణలో తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఈరోజు చాలామంది తెలియక మాట్లాడుతున్నారు. రెండు మూడు నిర్ణయాలు ప్రధానమైన నిర్ణయాలు ఉన్నాయి. వాటిలో ఒకటేంటి, ఎవరైతే లోక్సభలో ఎంత సంఖ్య ఉందో ఆ సంఖ్యలో పదిహేను శాతం మందే మంత్రులుగా ఉండాలి ప్రధానమంత్రితో కలిసి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఎంత శాసనసభ స్థానాలు ఉన్నాయో దానిలో పదిహేను శాతమే ఉండాలా ముఖ్యమంత్రితో కలిసి. అందుకే మనకి ఇరవై ఆరు మందిని ఎందుకు పెడుతున్నారు, లేకపోతే యాభై మందిని పెట్టి కూర్చోడా ఈరోజు చంద్రబాబు నాయుడు? ఇరవై ఆరు మందిని ఎందుకు పెట్టాడు? ముఖ్యమంత్రి గారు కాక ఇంక ఇరవై ఐదు మందే ఉండాలి కాబట్టి.
అంతకు మించి ఇవ్వడానికి లేదు. దాంట్లో ఆ తొంభై ఒకటో అమెండ్మెంట్లో వచ్చినటువంటిదే ఈ విప్ అనేటువంటిది. గతంలో ఈ వన్ థర్డ్ ఏదైతే ఉండిందో అది మొత్తం తీసేశారు. వన్ థర్డ్ లేదు, టూ థర్డ్ లేదు. అసలు ఆ విప్ అనేటువంటి దాంట్లో పార్టీని బహిష్క పార్టీ నుంచి కానీ ఎవడన్నా కానీ పార్టీని ధిక్కరించి వెళ్ళిపోతే విప్పు జారీ చేస్తే ఒప్పుకోకపోతే అతను అనర్హుడు అని చెప్పి. అందుకే ఈరోజు దానికి సంబంధించినటువంటి కాగితాలు కూడా రెడీ చేసాం. కాకపోతే నోటుకుండా మాట రానటువంటి జాయింట్ కలెక్టర్ ఏం చేస్తాడో తెలియదు. కానీ అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెంకి సంబంధించి డిప్యూటీ చైర్పర్సన్ ఎన్నికలకు సంబంధించి కూడా రిటర్నింగ్ ఆఫీసర్కి ఇస్తున్నాం. ఒకవేళ వాళ్ళు కనుక చర్యలు తీసుకోకపోతే దాని మీద కోర్టును ఆశ్రయించి ఈరోజు కేరళ హైకోర్టు ఇచ్చింది, స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చింది. ఏమని? లేదు, చెల్లదు, మీరు చెప్పినట్టుగా గెలిచినటువంటి వాడు తన పదవికి రాజీనామా చేసి వెళ్లాల్సిందే తప్ప తన పదవికి రాజీనామా చేసి పార్టీ ఎవరో ఒకసారి రాత్రి పొద్దుపోయి పన్నెండు మంది రాజీనామా చేసామని బుచ్చిరెడ్డిపాలెం వాళ్ళు నాకు వాట్సాప్ పెట్టారు. నాకెందుకు వాట్సాప్ పెట్టారంటే ఆయన ఎవరు, ఆయన రాజ్యాంగ నిపుణుడు ఎవరు ఆడ తెలియదు. బుచ్చిరెడ్డిపాలెంలో కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్ ఆయన అంట జిల్లా అధ్యక్షుడి కాగితం పెట్టేస్తే సరిపోతుందని చెప్పారంటే ఎవరో ఒకరు. కోర్టుకు పైన చెల్లదని చెప్పారు. నాకు కాగితం పెడితే మీరు పదవులన్నీ మీ దగ్గర పెట్టుకొని పార్టీకి రాజీనామా చేసినట్టుగా నాకు కాగితం పెడితే ఆ కాగితం చదివినటువంటి సిగ్గా నవ్వులాట లేకపోతే ఏదన్నా మీరు రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ నాకు పన్నెండు గంటలు ఇప్పుడు పెట్టాడు. పాపం మావాడు చెప్పాడు ఫోన్ చేసి, సార్ ఎవరో ఒక మెసేజ్ పెట్టినా నేను ఓపెన్ చేయడానికి భయపడుతున్నానని చెప్పి చెప్పి ఏ ఓపెన్ చేసినా ఏం కాదు కానివ్వండి, ఆయన ఓపెన్ చేస్తే ఏముంది, ఇప్పుడు మన ఇద్దరికి పంపించినంత మాత్రమే పార్టీ ఆవిర్భవించినటువంటి వాళ్ళం మనమేం కాదు, పార్టీ మనం పెట్టినటువంటి వాళ్ళం కాదని చెప్పి చెప్పి. ఎందుకంటే ఇవన్నీ చూస్తే ఒక జోకర్ లాగా నవ్వులాటలాగా ఉంది తప్ప ఒక పరిణితి చెందినటువంటి రాజకీయ పార్టీ నడిపినటువంటి ఎన్నిక మీకు పైనుంచి కింద దాకా అందరు మీరే. ఈరోజు ఒకటే గుర్తుపెట్టుకోండి, పాండవులు కూడా ఓడిపోయారు జూదంలో, కానీ కురుక్షేత్ర యుద్ధంలో పాండవులది పై చేయి అయింది. కాబట్టి ఈరోజు మీరు ఆడినటువంటి జూదంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు ఓటమి పాలై ఉండొచ్చు, కానీ రేపు అంతిమంగా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రజలు ఇవన్నీ గమనించిన తర్వాత మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించబోతుంది nellore జిల్లాకు సంబంధించి కానీ రాష్ట్రానికి సంబంధించి కానీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు. మేము చెప్పారు, చాలామంది చెప్పారు ఏమని, అబ్బా ఎందుకబ్బా బలం లేనప్పుడు గమ్ముకుంటే పోలేదా అని. మేము గమ్ముకుండేటువంటి వాళ్ళం కాదు. బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్టుగా బోధించు, సమీకరించు, పోరాడు అనేటువంటి వాళ్ళం. ఆయన అడుగుజాడల్లో ఆయన ఆశయాల కోసం నడిచేటువంటి వాళ్ళం, మేము పోరాడేటువంటి వాళ్ళం. నేను ఎవరైతే విప్పుగా నియమించబడ్డాడో ఊటుకూరు నాగార్జున మా కార్పొరేటర్, అదేవిధంగా అక్కడ నియమించబడ్డటువంటి బుచ్చిరెడ్డిపాలెం నియమించబడ్డటువంటి మా కౌన్సిలర్ షాహుల్, వీళ్ళిద్దరూ కూడా ప్రెసైడింగ్ ఆఫీసర్స్కి ఈరోజు వేటు వేయండి అని చెప్పి చెప్పిస్తున్నారు. దీని మీద వీళ్ళు చర్యలు తీసుకోకపోతే అవసరమైతే ఇంకా సర్వోన్నత న్యాయస్థానానికైనా వెళ్ళి ఈ విధంగా ఈ కొనసాగితే కొంతమంది అనుకుంటున్నారు ఆ కోర్టులో ఈ కోర్టులో కూడా ఒక సంవత్సరం గడిచిపోతే అప్పుడు మా పదవి అయిపోద్ది. అలా కాకుండా పదవిలో ఉన్నప్పుడే వీలైనంత వరకు న్యాయస్థానాలు కూడా స్పందించి వాళ్ళని పదవిలో ఉన్నప్పుడే అనర్హులుగా ప్రకటించేటువంటి విధంగా బుచ్చిరెడ్డిపాలెంకి సంబంధించి ఫిరాయించినటువంటి కౌన్సిలర్ కానీ, nellore కు సంబంధించినటువంటి కార్పొరేటర్లు ఫిరాయించినటువంటి కార్పొరేటర్ల మీద కానీ చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి చెప్పి.
Sairam hospital and I V F centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special A C rooms, dialysis, ultrasound scan, X-ray, twenty four hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and I V F centre, Sriharinagar ఏడవ వీధి, ముత్యాలపాలెం, nellore.